ఈరోజు తాడేపల్లి నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో డ్రైన్లు, రోడ్లు అన్నీ కూడా శంకుస్థాపన, ఓపెనింగ్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, జడ్పీటీసీ గారికి, ఎంపీటీసీలకు, ఈ గ్రామస్తులు, సర్పంచ్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ఈ గ్రామంలో జడ్పీ నుంచి 20 లక్షల గ్రాంట్తో ఇక్కడ డ్రైనేజీలు కట్టడం జరుగుతుంది. ఈ గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల ప్రతి గ్రామంలో కూడా మన ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామాన్ని కూడా ఏ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని అక్కడ పనులు చేసే కార్యక్రమంగా ఆయన పెట్టుకోవడం జరిగింది. ఆయన వచ్చిన ఈ సంవత్సర కాలం పాటే ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా రెండు కళ్ళ భావిస్తూ ఆయన పనిచేయడం జరిగింది. అలాంటి ఎమ్మెల్యే గారు మీ నియోజకవర్గానికి రావడం అనేది చాలా మీరు అదృష్టం చేసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు తెలుసుకొని ఆయన ఈరోజు పనిచేసే విధంగా ఆయన ముందుకు వెళ్తున్నారు. అంతేకాకుండా మా జడ్పీ నుంచి కూడా ఆయన ఏవే నిధులు ఏ గ్రామానికి ఉపయోగపడతాయనే అడిగి మరీ కూడా మా జడ్పీ నుంచి కూడా ఆయన గ్రాంట్లు తెచ్చుకొని ఈరోజు ఈ సంవత్సర కాలంలోనే ఎన్నో పనులు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా ప్రజల్లోకి వెళ్ళి 24 గంటలు కూడా ఆయన పనిచేస్తున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా ఆయనకి సహకరిస్తున్నారు. ఎక్కడ ఏ తప్పు జరిగినా కూడా ఆయన సహించరు. అవి వెంటనే వాటిని నిలదీసి దానికి పరిష్కారం దిశగా ఆయన పనిచేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఆయనకి తోడుగా ఉండి రాబోయే రోజుల్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా మళ్ళీ గెలిపించుకోవాలని నేను కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, ఎమ్మెల్యే గారికి, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.